హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సమయం లేదమ్మా, ప్రాణాపాయం అనేది పొంచి ఉంది. నేనే స్వయంగా నీకు చెప్తున్నా, ఒక్క 2 నిమిషాలు కేటాయించి విను తల్లి. నీ చావు చీటీ అనేది ఈరోజు నేను చింపేస్తున్నాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి మీద పూర్తి నమ్మకాన్ని ఉంచుతారో వారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఆలస్యం లేకుండా వెంటనే మనం ఇప్పుడే తెలుసుకుందాం. తల్లి సమయం లేదు అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను తల్లి, ప్రాణాపాయం అనేది ఎటు నుంచి పొంచి ఉందో నేనే నీకు స్వయంగా చెప్తున్నాను అంటే దీన్ని మాత్రం నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయవద్దమ్మా. ఎందుకంటే నేను ఏ సందేశాన్ని అందించినా కూడా అది నీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందిస్తాను. తల్లి, నేను నీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అనేది ఒక నిజ జీవిత సంఘటనని ఒక కథలాగా మార్చి నీకు చెప్తాను. ఈ కథను నువ్వు జాగ్రత్తగా చివరి వరకు విను, అప్పుడే పూర్తి ఆంతర్యం అనేది నీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో సురేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ ఆవిడ పేరు రజని. అయితే సురేష్కి రజనికి పెళ్ళయ్యి దాదాపుగా 50 సంవత్సరాలు అవుతుంది. అంటే వారి వయస్సు వచ్చేసి 62 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. అయితే పిల్లలందరూ కూడా, అంటే తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు కూడా అబ్బాయిలే కావడంతో మంచి చదువులను చదివించాడు సురేష్. మంచిగా వాళ్ళు వేరే ఇతర దేశాలకు వెళ్ళి సెటిల్ అయిపోయారు. అయితే ఈ తల్లిదండ్రులు అనేవారు ఒంటరిగా మిగిలిపోయారు. వారికి కావలసినంత ధనం అయితే బిడ్డలు ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉన్నారు. కానీ పిల్లలు లేని లోటు అనేది వీరికి బాగా అర్థమైంది. అనవసరంగా పిల్లల్ని ఇతర దేశాలకు పంపడానికి ఒప్పుకున్నామేమో అని చెప్పి అప్పుడప్పుడు తలుచుకొని బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో డబ్బు చాలా అవసరం. ఇక్కడ ఉండి సంపాదించుకునే దానికంటే కూడా ఇతర దేశాల్లో ఉండి సంపాదించుకుంటే మరింత డబ్బు వస్తుంది. అది వారి యొక్క బంగారు భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఎప్పటికప్పుడు సర్ది చెప్పుకొని బిడ్డల భవిష్యత్తుల కోసం మంచిగా ఆలోచించే గొప్ప దంపతులు వీరిద్దరు. అయితే వృద్ధాప్యంతో పాటు ఎన్నో అనారోగ్య సమస్యలు సురేష్కు వచ్చాయి. ఒకరోజు ఉన్నట్లుండి సురేష్ కళ్ళు తిరిగి పడిపోతాడనమాట. తనకు బాగా భయం వేస్తుంది రజనికి. వెంటనే వారి యొక్క తమ్ముడికి ఫోన్ చేసి వెంటనే బావగారు హాస్పిటల్కి జాయిన్ చేయాలి, నాకు చాలా భయంగా ఉంది, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయాడో అర్థం కావటం లేదు అని చెప్పేసి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. అన్ని స్కానింగ్లు, అన్ని బ్లడ్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా చూసిన డాక్టర్లు ఏం చెప్తారు అంటే, సురేష్కి పక్షవాతం వచ్చింది కనుక తన యొక్క మెదడులో ఎడమవైపు రక్తం అనేది గడ్డకట్టి ఉంది అని చెప్పి చెప్తారు. ఈ మాట విన్న రజనికి చాలా భయం వేస్తుంది. ధైర్యానికి బిడ్డలు కూడా పక్కన లేరు. అయితే ఈ విషయాన్ని వెంటనే వారి బిడ్డలకి ఫోన్ చేసి చెప్తారనమాట. అయితే బిడ్డలు వెంటనే ఆలోచించకుండా ఉన్న పలానా బయలుదేరి తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. అయితే సురేష్కి మంచిగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఎందుకంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా పర్వాలేదు, వారు డబ్బు లేని వారు కాదు. ఈ డబ్బునంతా కూడా హాస్పిటల్కి పోసి సురేష్ ప్రాణాన్ని అయితే కాపాడుకున్నారు. కానీ డాక్టర్ చెప్పిన విషయం ఏంటంటే ఇది మళ్ళీ వెంటనే స్ట్రోక్గా మారే అవకాశం ఉంటుంది కనుక సురేష్కి ఎటువంటి టెన్షన్ పడే విషయాలు చెప్పకూడదు, తనని జాగ్రత్తగా చూసుకోవాలి, అప్పుడే తను నిండు నూరెళ్ళు బతుకుతాడు అని చెప్పి చెప్తారనమాట. అయితే సురేష్ ఆ యొక్క మాటలన్నింటినీ కూడా విని తను ఏం నిర్ణయించుకుంటారంటే, మొదటి నుంచి సురేష్ బాబాగారు భక్తులనమాట. నాకు ఏం జరిగినా కానీ బాబాగా చూసుకుంటారు, నేను నా ఊహ తెలిసి దగ్గర నుంచి బాబానే దేవుడిగా భావించి కొలుస్తున్నాను. నా కష్టంలోనూ, నా సుఖంలోనూ, నా బాధలోనూ, నా సంతోషంలోనూ కేవలం బాబా నా వెన్నంటే ఉన్నారు అనిపిస్తుంది. ఇక ఈ కష్టం నుంచి నన్ను తప్పకుండా బయటపడవేస్తారు అని చెప్పి అనుకొని హాస్పిటల్ నుంచి సంతోషంగా ఇంటికి వస్తారు. ఇక బిడ్డలు ఇంటికి రావడంతో ఆ తల్లికి చెప్పలేనంత సంతోషం ఉంటుంది. ఒక పక్క భర్తకి బాగోక ఎంత బాధ ఉన్నా కానీ తను ఆరోగ్యంగా ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చాడు అని చెప్పి, బిడ్డలు కూడా తనకి సహాయం చేశారు అని చెప్పి, మేము చాలా అదృష్టవంతులం అని చెప్పి రజనీ కూడా చాలా సంతోషపడుతుందన్నమాట. ఇక బిడ్డలు 3 నెలలు సెలవు తీసుకొని తల్లిదండ్రుల దగ్గరే ఉండడానికి నిర్ణయించుకుంటారు. 3 నెలలు తమ బిడ్డలు తనతో ఉంటున్నారు అన్న సంతోషం సురేష్కి చాలా ఎక్కువగా అయిందనమాట. అయితే 3 నెలలు ఎలా వచ్చాయో తెలియదు, ఎలా వెళ్ళిపోయాయో తెలియదు అన్నట్టుగా 3 నెలలు గడిచిపోతున్నాయి. ఇక బిడ్డలు తిరిగి వెళ్ళాల్సిన సమయం వచ్చిందనమాట.
ఇక తల్లి తండ్రిని కూర్చోబెట్టి, అమ్మా నాన్న, మీరు దేని గురించి కూడా టెన్షన్ పడవద్దు, దేని గురించి కూడా భయపడవద్దు. మిమ్మల్ని చూసుకోవడానికి ఇద్దరు పని వాళ్ళను పెడుతున్నాము. మీరు దేని గురించి కూడా ఆలోచించకండి. ఇంత డబ్బైనా పర్వాలేదు, మీకు కావలసినవన్నీ కూడా కొనుక్కొని తెచ్చుకోండి. మేము మిమ్మల్ని చక్కగా చూసుకుంటాము. మాకు జన్మనిచ్చిన భగవంతులు, మమ్మల్ని కన్న భగవంతులు, మాకు ప్రత్యక్షంగా కనిపిస్తున్న దైవాలు మీరిద్దరే. తల్లిదండ్రుల విలువేంటో మాకు బాగా తెలుసు. కనుక మీకేదైనా కష్టం వచ్చింది అంటే ఒక్క ఫోన్ చేయండి, ఉద్యోగాలు ఏమైనా కానీ వదులుకొని వచ్చేస్తాము ఇక్కడికి అని చెప్పి చెప్తారనమాట. అయ్యా అంత మాటలొద్దు, మీరున్నారు, మీ మీద నమ్మకం మాకుంది. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో అందరి బిడ్డలు కూడా చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు. కానీ మీరు అందుకు భిన్నంగా ఉన్నారు. మీరు మమ్మల్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. మేము చాలా అదృష్టవంతులం. ఇదంతా కూడా బాబాగారి దయ అని చెప్పి చాలా సంబరపడిపోతారనమాట. ఇక వారిని సంతోషంగా విదేశాలకు సాగనంపుతారు. ఇక కొన్ని రోజులు గడిచిపోతాయన్నమాట. 8 నెలలు అలాగే గడిచిపోతుంటాయి. 8 నెలల తర్వాత వారి ఇంటికి వారి తమ్ముడు వచ్చేసి మనమందరం కూడా బద్రీనాథ్ యాత్రకు వెళ్దాము అని చెప్పి చెప్తారనమాట. మీ బావకి బాగోలేదు, నీకు ఆ విషయం తెలుసు కదా, ఇప్పుడు బద్రీనాథ్ యాత్ర అంత దూరం వెళ్ళి సరైనదేనా అని చెప్పి రజని అడుగుతుంది వారి తమ్ముడిని. అయితే దానికి వాళ్ళ తమ్ముడు ఏం చెప్తారు అంటే, డాక్టర్లు బావగారిని సంతోషంగా ఉండమన్నారు. ఇలా ఎప్పుడు కూడా ఇంట్లోనే కూర్చుంటే బోర్ కొడుతుంది. అలా అలా సరదాగా తిరగాల్సిన వయస్సు మీది. ఇప్పుడు తిరగకపోతే ఇంకెప్పుడు తిరుగుతారు చెప్పండి అని చెప్పి అంటారనమాట. దానికి కూడా సరే అని చెప్పి రజని ఒప్పుకుంటుంది. ముందు రోజు రాత్రి ఇద్దరి బట్టలు కూడా సర్దుకుంటారు. కావలసినంత ధనాన్ని కూడా ఒక బ్యాగ్లో సర్దుకుంటారనమాట. ఎందుకంటే వారికి ధనానికి కూడా ఎటువంటి లోటు లేదు కాబట్టి. అయితే ఇక అందరు కలిసి సంతోషంగా బద్రీనాథ్ యాత్రకు వెళ్తారు. యాత్ర కూడా చక్కగా 7 రోజులు ముగుస్తుంది. 8వ రోజు సాయంత్రం ఉన్నట్లుండి సురేష్ కళ్ళు తిరిగి పడిపోతాడనమాట. రజనీకి చాలా భయం వేస్తుంది. ఊరి కాని ఊరు వచ్చాము, అయ్యో ఇక్కడ తను ఈ విధంగా పడిపోయాడే, నేను రాకూడదు అనుకున్నాను, అయినా కానీ వారు బలవంతం మీద వచ్చాను, తను సంతోషంగా ఉన్నాడు అనుకున్నాను, తీరా ఇక్కడికి వచ్చినాక ఉన్నన్ని రోజులు ఉన్నాక చివరి రోజు ఎందుకు ఇలా జరిగింది, బాబా మమ్మల్ని రక్షించయ్యా, కాపాడయ్యా అని చెప్పి బాబాని నమస్కరించుకుంటుంది రజని. ఇక సురేష్కు ఏమీ తెలియటం లేదు. కానీ తనని చూసి తన చుట్టుపక్కల ఉన్న తన భార్యతో సహా తన బావ మరిది వీళ్ళందరితో సహా చాలా టెన్షన్ పడుతున్నారు అని మాత్రం ఎక్కడో తనకి కొంచెం తెలుస్తుంది. మనసులో బాబాని తలుచుకుంటున్నారు. బాబా, మేము యాత్రకని చెప్పి వచ్చాము. నాతో పాటు నా బంధువులు కూడా ఉన్నారు. వారందరూ కూడా నేను ఈ స్థితిలో ఉండడం చూసి చాలా టెన్షన్ పడుతున్నారు. నా వెన్నంటే మీరు ఉండండి బాబా, ఈ యొక్క గండం నుంచి నన్ను గట్టెక్కించండి బాబా అని చెప్పి మనసులో భగవంతునైన బాబా గారిని తలుచుకుంటున్నాడు సురేష్. ఇక సురేష్కి అప్పుడు ఒక మంచి కళ అనేది వస్తుందన్నమాట. తన మైకంలో పడిపోయినా కూడా ఎవరో తన చక్కగా చేతితో నిమురుతున్నట్లు తన యొక్క తలని తీసుకొని ఒళ్ళో పెట్టుకొని నీకేం కాదు అని చెప్పి నేనున్నాను అని చెప్పి ధైర్యాన్ని చెప్తున్నట్టు స్వయంగా బాబాగారు తనకి మందు ఇస్తున్నట్టు కల వస్తుందన్నమాట. ఇదంతా కూడా జరిగి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ సురేష్ హాస్పిటల్లో ఉంటాడు. కొంచెం స్పృహలోకి వచ్చిన తర్వాత భార్యను అడుగుతాడు, నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఇది ఏ ఊరు అని చెప్పి అడుగుతాడనమాట. ఇది ఉత్తరాఖండ్ అండి, మీరు బద్రీనాథ్లో పడిపోయారు కదా, వెంటనే మేము అంబులెన్స్కి ఫోన్ చేశాము, అక్కడి నుంచి చాలా దూరం వచ్చేసాం, దాదాపుగా కొన్ని గంటల ప్రయాణం చేశాం. అసలు మీరు నాకు దక్కరేమో అని చెప్పి భయపడ్డానండి, కానీ మీరు ఈరోజు స్పృహలోకి వచ్చి నాతో మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తారనమాట. ఇక వెంటనే సురేష్ అంటాడు, నేను ఇక్కడ పడిపోయిన సంగతి మన పిల్లలకి చెప్పవద్దు, ఎందుకంటే మన పిల్లలు చాలా కష్టపడి అక్కడ పనులు చేసుకుంటున్నారు, వారికి నా వల్ల బాధ కలగకూడదు. మొన్ననే వాళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళారు, మనకి ధైర్యాన్ని చెప్పి కూడా వెళ్ళారు అని చెప్పి అంటాడనమాట సురేష్. అప్పుడు రజనీ అంటుంది, నేను వచ్చేటప్పుడు 1,00,000 రూపాయల డబ్బు తీసుకొచ్చానండి. ఈ 7 రోజుల్లో తెలియకుండానే 50,000 ఖర్చు అయిపోయాయి. ఇప్పుడు హాస్పిటల్ బిల్ ఎంత అవుతుందో, మీరు పడిపోయిన తర్వాత ఆ రాత్రి నుంచి దాదాపుగా 24 గంటల సమయం నుంచి మీకు ఎన్నో బ్లడ్ టెస్టులు చేశారు, ఎన్నో స్కానింగ్ రిపోర్ట్లు కూడా తీసుకొని వచ్చి చూపించారు. అంటే ఇప్పుడు నీ దగ్గర ధనం ఎంతుంది రజనీ అని చెప్పి సురేష్ అడుగుతాడనమాట. అప్పుడు రజనీ చెప్తుంది, 50,000 ఖర్చు అయిపోగా 50,000 మిగిలాయి అండి. మరి హాస్పిటల్ ఎదురు చూస్తే చాలా పెద్ద హాస్పిటల్ ఉంది, బాగా డబ్బున్న వాళ్ళే ఇక్కడికి వచ్చే హాస్పిటల్లా ఉంది. మరి పిల్లలకి ఫోన్ చేయకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే, సరే దీనికి ఏదో ఒక మార్గం ఆలోచిద్దాము, మొదట పిల్లలు ఎంత అయిందో ఒకసారి కనుక్కొని రా అని చెప్పి ఓపీ దగ్గర పంపిస్తాడు రజని. ఇంకా సురేష్ మనసులో బాబా గారిని తలుచుకుంటారు. బాబా, నేను ఉత్తరాఖండ్కి ఎలా వచ్చానో కూడా నాకు తెలియదు. బాబా, మీరు నా యొక్క తలని మీ యొక్క ఒడిలో పెట్టుకొని నిమురుతున్నట్టుగా నాకు అనిపించింది. బాబా, నా బిడ్డలు విదేశాల్లో ఉన్నారు బాబా, నా బిడ్డలు చాలా మంచి వాళ్ళు, వారికి నా యొక్క బాధను చెప్పి పదే పదే వారి మనసును బాధ పెట్టడానికి నాకు నచ్చటం లేదు బాబా. బిల్లు 50,000 లోపు అయ్యేలా చూడండి బాబా, ఎందుకంటే ఈ గండం నుంచి గట్టెక్కితే మళ్ళీ నా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను.
బాబా మీకు ధన్యవాదాలు చెప్పుకుంటాను. బాబా బిల్లు తక్కువగా వచ్చేలా చూడండి బాబా. నేను పడే కష్టం వల్ల రజని బాధపడుతుంది, నా బిడ్డలు కష్టపడుతున్నారు, మీరు మానసికంగా చాలా కృంగిపోతున్నారు బాబా, మీరు మీ వంతు సహాయాన్ని అందించండి బాబా అని చెప్పి ఏడుస్తూ మొరపెట్టుకుంటాడు సురేష్. అప్పుడు రజని చాలా సంతోషంగా రూమ్లోకి వస్తుంది. మీరు కొలిచిన బాబా మీకు మళ్ళీ మీ వెన్నంటే ఉన్నారు అని చెప్పి రుజువు చేసుకున్నారండి. హాస్పిటల్ బిల్ అంతా తెలుసా అని చెప్పి అంటుంది. ఇక సురేష్కి టెన్షన్ వస్తుంది. ఎంత వచ్చింది అని అడుగుతాడు. కేవలం 5 రూపాయలు మాత్రమేనండి అని చెప్పి అనేసరికి సురేష్ నమ్మలేకపోతాడు. వెంటనే రజనీ చేతిలో ఆ యొక్క చీటీని తీసుకొని చూస్తాడనమాట. ఏంటి బిల్లు 5 రూపాయలు, కింద నీ యొక్క కష్టాన్ని చూసి నీ బాబా నీ వెన్నంటే నడుస్తున్నారు, ఇక నువ్వు దేని గురించి దిగులు పడవలసిన అవసరం లేదు అని చెప్పి అంటాడు. ఆ సురేష్ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. బాబా తన వెన్నంటే ఉండి తనని ఈ యొక్క గండం నుంచి కూడా గట్టెక్కిచ్చారు అని చెప్పి చాలా సంతోషపడిపోతాడనమాట. అయితే ఇక్కడ జరిగిన ఈ సంఘటన తన బిడ్డలకి చెప్పవద్దు అని చెప్పి రజనీ దగ్గర మాట తీసుకుంటాడు. ఇక అక్కడి నుంచి వారి యొక్క ఊరికైతే వెళ్ళిపోతారనమాట అదే రోజు రాత్రి సమయంలో. ఇక అక్కడికి వచ్చిన తర్వాత తన దగ్గర ఉన్న డబ్బుని, బిడ్డలు నెల నెల పంపిస్తున్న డబ్బుని తీసుకొని తను ఎంతోమంది అనాథలను పోషిస్తూ ఉంటాడు. నేను ఇక్కడ పేర్లు మార్చి చెప్పాను, కానీ ఇప్పటికీ కూడా ఆ వ్యక్తి బ్రతికే ఉన్నాడు. తను ఎంతోమంది కష్టాలను తీరుస్తున్నాడు. భగవంతుడు తన వెన్నంటే ఉన్నాను అని చెప్పి ఆ బాబా గారిని ఎప్పుడు కూడా స్మరిస్తూ తన షిరిడీలో ఈ రోజుకు కూడా అన్నదానం అనేది చేపిస్తూ ఉంటారనమాట. ఇలా తన యొక్క ప్రాణాలు దాదాపుగా బాబాగారు ఈ రోజు వరకు కూడా రక్షిస్తూనే ఉన్నారనమాట. ఇది కేవలం బాబాగారి యొక్క అద్భుతం కాదా? తనని ప్రాణాపాయం నుంచి కాపాడింది ఆ బాబా కాదా చెప్పండి? మరి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? బాబాగారు మన కష్టంలో తోడుంటారు అని చెప్పి చెప్పడానికి ఎంత చక్కటి కథ. కథ అని చెప్పాను, కానీ ఇది నిజ రూపణ సంఘటన, నిజంగా జరిగిన సంఘటన. కనుక బాబాగారు మన వెన్నంటే ఉన్నారు అని చెప్పి మనం నమ్మితే చాలు. మనం ఏ కష్టంలో ఉన్నా కానీ, ఏ బాధలో ఉన్నా కానీ, ఏ నష్టంలో మనం పడిపోతున్నా కానీ మన వెన్నంటే బాబాగారు ఉన్నారు అని చెప్పి నమ్మినట్లయితే ఆ కష్టాలు, బాధలు, కన్నీరు నష్టాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మన నుంచి దూరం అయిపోతాయి. ఎవరైతే ఈ కథ విన్నారో ఆ వారికి అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోయి వారికి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. తల్లి, నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్మావు కనుకనే ఈ సందేశం నీ చెవిన పడింది. ఇకపై నువ్వు ఏ కష్టాలలోనైనా కానీ, ఏ బాధలోనైనా కానీ, ఏ దుఃఖంలోనైనా కానీ నీకు నేను లేను అనే మాటని మాత్రం కలలో కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే ఒక్కసారి నా బిడ్డల స్వీకరించిన తర్వాత వారి యొక్క మంచి చెడులు అన్నిటినీ కూడా నేను కాపు కాస్తూ ఉంటాను. తల్లి, ఎన్నోసార్లు నీకు నాపై కోపం వచ్చింది, అలకని చూపించావు, నేను లేను అన్నావు. కానీ నేను ఉన్నాను అని చెప్పి పదే పదే నీకు ఏదో ఒక రూపంలో సందేశాలను అందిస్తున్నాను. కనుక ఇకపైన కానీ నన్ను పూర్తిగా నమ్ము, అంతా నేను చూసుకుంటాను. కేవలం నువ్వు చేయాల్సిందల్లా నా మీద నమ్మకాన్ని పెట్టుకోవడం మాత్రమే. నేను సురేష్ ప్రాణాలను ఎలా కాపాడానో నీ ప్రాణాలని కూడా అలాగే కాపాడుతాను. చిన్న చిన్న కష్టాలను చూసి భయపడవద్దమ్మా. అవి పెద్దగా అవ్వకముందే ఆ చిన్న కష్టాల్లో నుంచి నేను నిన్ను బయటపడవేస్తాను. నీ వెన్నంటే కాపు కాసి తండ్రిలాగా నీకు కాపలాగా ఉంటాను. కనుక నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నా తండ్రి అయిన బాబా నన్ను చూసుకుంటాడు అని చెప్పి గర్వంగా చెప్పుకో. అంతా నేను చూసుకుంటాను అని చెప్పి బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మన దగ్గరికి తీసుకొచ్చారు కదండి. కానీ తల్లి, ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంటుంది కదా. మరి ఈ సందేశం ఎందుకు చెప్పారో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి బాబాగారు పిల్లలు లేని లోటు అనేది వీరికి ఎలా తీర్చారో బాబాగారు అయితే చెప్పారు కదా. అనవసరంగా ఇతర దేశాలకు పంపుకున్నామేమో అని చెప్పి వాళ్ళు ఎలాగైతే అనుకొని అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు కదా. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో డబ్బు చాలా అవసరం. ఇక్కడుండి సంపాదించుకునే దానికంటే కూడా ఇతర దేశాలలో ఉండి సంపాదించుకుంటే మరింత డబ్బు వస్తుందని, అది వారి యొక్క బంగారు భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఇప్పటికప్పుడు సర్ది చెప్పుకొని బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన మంచిగా ఆలోచించి గొప్ప ఆదర్శ దంపతులు వీళ్ళిద్దరు. కాబట్టి వృద్ధాప్యంలో తో పాటు ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వీళ్ళకి వచ్చాయి కదా.
కాబట్టి వీళ్ళు ఎన్ని సమస్యలు వచ్చి ఉన్నా కానీ వాళ్ళు ఆ సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యంగా ఆ బాబాగారు బయటకు తీసుకొచ్చి వాళ్ళకున్న కష్టాల నుండి బయటపడేశాడు. వాళ్ళ హాస్పిటల్ బిల్లు కూడా ఆయనే కట్టేసి ఆయన ఆరోగ్యాన్ని మొత్తం బాబానే దగ్గరుండి ఆయనకు వచ్చిన వ్యాధిని మొత్తం తీసేసి ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడూ ఆయన పైన ఉంచి అలాగే మన పైన కూడా అలాగే ఉంచాలంటే భక్తి శ్రద్ధతో బాబా పైన నమ్మకంతో శ్రద్ధతో గనక మనం ఎప్పుడైతే పూజ చేసి భక్తితో బాబాకి చిన్న ప్రసాదం కొంచెం పెట్టినా సరే, దీపం ధూపం వెలిగించినా సరే బాబాగారు అయితే మన వెంటనే ఉండి మనకున్న కష్టాల నుంచి బయటపడేసి మనల్ని ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకుంటాడు. మనకున్న కష్టాల నుండి బయటపడేస్తాడు. మన పిల్లల్ని కూడా ఏ కష్టం వచ్చినా బాబానే మొత్తం తీచేస్తాడు. మన పిల్లల వెన్నంటే ఉంటాడు. కాబట్టి విభూతిని ధరించమ్మా, నా విభూతిని ధరించు, నా విభూతిని నీళ్ళల్లో వేసుకొని తాగు, నీకున్న బాధలన్నీ తీరిపోతాయని చెప్పి బాబా గారు కూడా చెప్తూ ఉంటారు కదండి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. నమ్మకంతో చేసేవారికి కంపల్సరీ బాబా గారు అయితే ఏదో విధానంగా కనిపించి కష్టాలన్నీ తీర్చేస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం.